హాయ్ అండి, నమస్తే. Welcome to VUKTA VLOGS. నేను ఈరోజు ఏ వీడియోతో ముందుకొచ్చానో మీ అందరికీ తమ్నేల్ చూస్తే తెలిసిపోయింది. ఈరోజు నాకు మనీ వచ్చాయండి. యూట్యూబ్ నుంచి ఫస్ట్ పేమెంట్ వచ్చిందండి. అది మీ అందరితో షేర్ చేసుకోవడానికి నేను ఈ వీడియో తీస్తున్నాను. ఇదిగోండి నాకు వచ్చిన ఫస్ట్ పేమెంట్ చూసారుగా, ఎంత వచ్చింది ఏంటి అనేది మీకు వివరంగా అంతా చెప్తానండి. యూట్యూబ్ గురించి ఫస్ట్లో నాకు పెద్దగా తెలిసేది కాదండి. కరోనా టైంలో గుడికి గోపురాలకి అటు బయటికి వెళ్ళేటట్టు ఉండేది కాదు కదా. అప్పుడు ఏం చేసేదాన్ని, సెల్ చూసుకునేదాన్ని. అయితే మా పిల్లలు ఏంటంటే యూట్యూబ్ ఉంటుంది ఇట్లా ఇట్లా చూసుకోవచ్చు అని అంటే ఓన్లీ ఫోన్ అయితే సరికి ఒక ఫోటోలు తీసుకోవడమే, ఫోన్ మాట్లాడుకోవడమే అన్నట్టు తెలిసేది. తర్వాత పిల్లలు చెప్పడంతో యూట్యూబ్ చూడడం మొదలుపెట్టాను. అలా చూస్తూ ఉంటేనే అందరి విషయాలు, ఇంట్లో ఇట్లా చేస్తున్నారు, అటు వెళ్తున్నారు, ఇటు వెళ్తున్నారు, వంటలు చేస్తున్నారు, ఇవన్నీ చూసేదాన్ని. అప్పుడు నాకు అనిపించింది, నేను కూడా చేస్తే బాగుండేది అని. పిల్లల్ని అడిగితే ఎందుకమ్మా పని, దాంతో పెద్ద పని పెట్టుకోవాలి అది ఇది అని అన్నారు. అయినా సరే నా ఇష్టానికి వాళ్ళు ఏం కాదనక సరే మీ ఇష్టం అన్నారు. మా వారు కూడా నీ ఇష్టమే అని అన్నారు. అప్పుడు స్టార్ట్ చేయడం అయింది. యూట్యూబ్ పెట్టడానికి ఇంకో కారణం కూడా ఉందండి. నా వీడియోస్ ఎప్పటికీ అలాగే ఉంటాయి, ఆల్బమ్స్ కానీ ఫొటోస్ కానీ చినిగిపోవడం అలాంటివి అయితే. కానీ యూట్యూబ్లో పెట్టిన వీడియో ఎప్పటికీ ఉంటుందని తెలుసుకున్నా. దాని గురించే సగం పెట్టానండి నేను. నా తదనంతరం నేను పోయిన తర్వాత నా పిల్లలు, వాళ్ళ పిల్లలు, వీళ్ళు నేను ఎలా గుడికి వెళ్ళాను, ఏం చేశాను అనేవన్నీ చూసుకోవచ్చు పిల్లలు అన్న దానికోసమే నేను ఈ వీడియో స్టార్ట్ చేశానండి. అంతే తప్ప ఇంకా వేరే విషయం దేని గురించి కాదు. యూట్యూబ్ కూడా మనకి ఒక ఏది ఆలోచించకుండా సరదాగా మనకి టైం పాస్ కూడా జరుగుద్దండి యూట్యూబ్ గురించి. అంటే మంచి కంటెంట్ పెట్టి చేస్తే అది మంచిదండి. బ్యాడ్ కామెంట్స్ రావు ముందు, అవి వస్తే మాత్రం బాధ అనిపిస్తూ ఉంటుంది. కానీ ఏంటంటే మంచి కంటెంట్ చూసుకొని పెట్టుకోవాలండి. నేను యూట్యూబ్ స్టార్ట్ చేసి ఒక 3 ఇయర్స్ అయిందండి. మొదట్లో షార్ట్సే పెట్టేదాన్ని, 1-2 షార్ట్స్. అది కూడా నాకు పెట్టడం వచ్చేది కాదు. మా బాబు చూపించాడు, మా చిన్న బాబు చూపిస్తే అలా పెట్టడం మొదలుపెట్టాను. అయితే 1-2 రెగ్యులర్గా పెట్టేదాన్ని కాదు. ఒక 1 ఇయర్ నుంచి రెగ్యులర్గా పోస్ట్ చేస్తున్నానండి. పెద్ద వీడియోసు, షార్ట్స్ అన్నీ చేస్తున్నాను. నాకు ఈ మధ్య గూగుల్ పిన్ వచ్చింది. గూగుల్ పిన్ తర్వాత ఇప్పుడు మనీ వచ్చాయి. అయితే ఫస్ట్ పేమెంట్ వచ్చింది. యూట్యూబ్లో కష్టపడితే తప్పక మంచి పేమెంట్స్ తీసుకోవచ్చండి. మంచి మంచి కంటెంట్ పెట్టి మనం కష్టపడితే యూట్యూబ్లో చాలా సంపాదించుకోవచ్చు. చిన్న చిన్న పిల్లలు లాంటి వాళ్ళు ఇంకా మంచి కంటెంట్ చేసి బోల్డ్ డబ్బులు సంపాదించుకుంటున్నారు. మీరు చూస్తున్నారు కదా. అలా మీరు కూడా కష్టపడి యూట్యూబ్లో బాగా సంపాదించుకోవచ్చు. కానీ కాస్త కష్టపడాలి. ఈజీగా అయితే మాత్రం యూట్యూబ్ నుంచి మనీ రావు. యూట్యూబ్ మానిటేషన్ కావాలంటే సంవత్సరంలో 1000 సబ్స్క్రైబర్లు కావాలండి. 4000 గంటలు వాచ్ అవర్ ఉండాలి. అలా అయితేనే మనకి మానిటేషన్ అయిద్ది.
షార్ట్స్ కూడా ఇప్పుడు బాగా మానిటేషన్స్ అవుతున్నాయండి. షార్ట్స్ చాలామంది లక్షల్లో సంపాదించుకుంటున్నారు. మంచి షార్ట్స్ పెట్టాలి, పెడితే దానికి కూడా మానిటేషన్ అవుద్ది. యూట్యూబ్లో మంచి కంటెంట్ పెట్టి కాపీరైట్ లేకుండా చూసుకుంటే మంచిగా గ్రోత్ అవుద్దండి ఛానల్. కాపీరైట్స్ పెట్టకూడదు, ఓన్ కంటెంట్ పెడితే చాలా మంచి రీచ్ అయిద్దండి, మంచి గ్రోత్ ఉంటుంది. కంపల్సరీ మన వాయిస్ ఉండాలి, మన వీడియోస్, మనం చేసిన వీడియోస్ పెడితే తొందరగా మానిటేషన్ అయిద్ది. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే తమ్నేల్ ఒకటి పెట్టి లోపల వీడియో ఒకటి పెడుతూ ఉంటారు. అలా కూడా చేయకూడదు. ఏది తమ్నేల్ ఉంటుందో లోపల వీడియో కూడా అదే ఉండాలి. అలా ఉంటే మన ఛానల్ తొందరగా గ్రోత్ అవుద్ది, మంచిగా మానిటేషన్ అవుతుంది, ఛానల్ కూడా మంచి జెన్యూన్ అన్న పేరు వస్తుంది. అలాంటి వీడియోలు తప్పకుండా పెట్టండి. తమ్నేల్ మాత్రం కరెక్ట్గా చూసుకొని పెట్టుకోవాలి. మళ్ళీ వీడియో కూడా ప్రతిరోజు ఒకే టైంలో పెట్టుకోవాలి. వీడియో ఈరోజు మార్నింగ్ పెడుతున్నానంటే రేపు, ఎల్లుండి అట్లా ప్రతిరోజు మార్నింగే ఉండాలి. ఆఫ్టర్నూన్ పెడితే ప్రతిరోజు ఆఫ్టర్నూన్, సాయంత్రం అయితే సాయంత్రమే. ఇలా వీడియో కూడా టైం టు టైం పెట్టాలి. తర్వాత అర్ధరాత్రులు పెట్టకూడదు. ఈవినింగ్ నా ఉద్దేశంలో 3 నుంచి 5 వరకు పెట్టామనుకోండి ఆఫ్టర్నూన్, చక్కగా సాయంత్రం వచ్చిన వాళ్ళు చాలామంది చూస్తారు, అది మార్నింగ్ దాకా చూస్తారు. కానీ ప్రతిరోజు ఒక వీడియో కంపల్సరీ పెట్టాలి. షార్ట్స్ అయితే ఒక కనీసం 3-4 షార్ట్స్ పెట్టాలి. ఒక రోజు వదిలేసి 2 రోజులు వదిలేసామనుకోండి అది వెనక్కి వెళ్ళిపోద్ది. మనం ప్రతిరోజు పెడితేనే వాళ్ళు మంచిగా ఆ వీడియోల్ని, ఆ షార్ట్స్ని ముందుకు పంపిస్తారు. యూట్యూబ్ అనేది మంచి కంటెంట్ పెడితే దానంత మంచి ప్లాట్ఫారం లేదని నా ఉద్దేశం అండి. హౌస్ వైఫ్స్ ఉంటారు కదండి, ఇంట్లోనే కూర్చొని మనం చేసే వంటే కానీ ఏదన్నా కానీ చూపించి యూట్యూబ్ లాంటిది పెట్టుకోవచ్చండి. అలా డబ్బులు ఎర్న్ చేసుకోవచ్చు. మంచి ప్లాట్ఫారం అండి యూట్యూబ్. యూట్యూబ్ మనీ ఎంత వచ్చినాయో చెప్పాలి కదండి. అయితే యూట్యూబ్లో మనీ ఎంత వచ్చినాయని డైరెక్ట్గా చెప్పకూడదటండి. దానికోసం ఏదో ఒక వస్తువు రూపంలో చూపించి చెప్పాలి అని అన్నారు. అందుకని నేను ఈ అయోధ్య రామ మందిరం విగ్రహం దీని గురించి చెప్తాను. ఇది 1000 రూపీస్ అనుకోండి, ఇలాంటివి 9 కొనుక్కోవచ్చండి నాకు వచ్చిన మనీతో. ఓకేనా అండి? మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ తప్పకుండా చేయండి. నమస్తే.